నమస్తే, welcome to B9 News. Mahabub Nagar పట్టణ కేంద్రంలో ఆరెకటి కళ గురువు ధర్మ వ్యాధుని కాంస విగ్రహ ప్రతిష్ఠ కొరకై స్థల పరిశీలన జరిగింది. సదబ్రహ్మణుడికి వేదం ఉపదేశించిన మహాత్ముడు ధర్మ వ్యాధ మహర్షి విగ్రహం ఏర్పాటు పాలమూరు జిల్లా నుండి ప్రారంభం కానుందని అరెకటిక అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూంపల్లి అశోక్ కుమార్ సోమవారం జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా తెలుపుతూ త్రేతాయుగంలో ధర్మవ్యాధుడు మాంసం విక్రయ వృత్తిలో కొనసాగుతూ వేదాలు పురాణాలు బోధించారని, అటువంటి మహానుభావుడిని పూజించుకోవడం మనందరి బాధ్యతని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి సహకారంతో ఇక్కడ ప్రపంచంలోనే ఎక్కడ ఈ మహానుభావుడి విగ్రహం లేని లోటు ఈ రూపంగా నెరవేరుతుందని అన్నారు. ఇందుకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అరెకటిక బంధువులు ఆర్థికంగా సహకారం అందించి ఈ బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంతకుముందు పట్నంలోని విగ్రహాల ఏర్పాటు చేసే గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో పర్యటించారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దినేష్ జీ, వెంకటేశ్వర్జీ, మహబూబ్ నగర్ జిల్లా మాంసం విక్రయ వృత్తిదారుల సంఘం అధ్యక్షులు మల్లె కేడి విజయబాబు, ప్రధాన కార్యదర్శి జమాల్పూర్ రవీందర్, కోశాధికారి జమాల్పూర్ నరేష్, అభివృద్ధి సంఘం నాయకులు పాలెం రమేష్, మహేందర్, తుల్జారాం, లక్ష్మీనారాయణ, శివాజీ, రామచందర్ జి, ఉదయ్ కుమార్, రాజు, జ్ఞానేశ్వర్, దత్తు తదితరులు పాల్గొన్నారు.
जी प्रणाम, धर्मव्याधा गुरुजी प्रणाम, गुरु महाराज गुरुजी प्रणाम। ज्ञान बुद्धि दिया, विद्या दान दिया, ज्ञान बुद्धि दिया, विद्या दान दिया, माता पिता का सेवा किया, सर्व मानव को एक कहा, माता पिता का सेवा किया, सर्व मानव को एक कहा। धर्मव्याधा गुरुजी प्रणाम, गुरु महाराज गुरुजी प्रणाम। ज्ञान बुद्धि दिया, विद्या दान दिया, माता पिता का सेवा किया, सर्व मानव को एक कहा। జై ధర్మవ్యాధ. దాదాలారా, రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం రాష్ట్ర కమిటీ నుండి ప్రత్యేకంగా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. దాదాలారా, బాయిలారా, ఒకసారి గట్టిగా అందరికీ చెప్పండి.
అట్లాగే ఈ యొక్క మహబూబ్ నగర్ గడ్డ మీద, ఈ మహబూబ్ నగర్ సిటీలో ఈరోజు ఈ పట్టణంలో రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం మరియు ఏదైతే మన మాంసం విక్రయ వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు మలకడి విజయబాబు, మాంసం విక్రయ సంఘం ప్రధాన కార్యదర్శి దాదా రవిదాదా, అట్లాగే జమాల్పూర్ రవీందర్జీ, కోశాధికారి జె నరేష్ మరియు చందర్జీ, తుల్జారాంజీ దాదా రాష్ట్ర కమిటీ సభ్యులు, అట్లాగే శివాజీ, లక్ష్మీనారాయణ, రాజు, శివరాములు, దత్తు, రవికుమార్, అట్లాగే రాష్ట్ర కమిటీ వైస్ ప్రెసిడెంట్ ఆరెకటిక అభివృద్ధి సంఘం పాలెం రమేష్జీ, స్వామీజీ, ఉదయ్ కుమార్, ఉమ్మడి ఆరెకటిక అభివృద్ధి సంఘం జిల్లా అధ్యక్షులు షేక్పల్లి మహేందర్జీ, కామ్లేకర్ వెంకటేష్జీ మరియు వీరి వైస్ ప్రెసిడెంట్, అంతేకాకుండా రాష్ట్ర కోశాధికారి ఆరెకటిక అభివృద్ధి సంఘం దినేష్ దాదా మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆరెకటిక బిడ్డలు కూడా ఈరోజు ఏదైతే మన ధర్మవ్యాధుల వారి విగ్రహం స్థలం గురించి, అట్లాగే రామచంద్రజీ దాదా కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా దాదాలారా, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ధర్మవ్యాధుల వారి విగ్రహం గురించి ఇక్కడ స్థాపించే విషయమై ఈ మహబూబ్నగర్కు రావడం జరిగింది. నిజంగా నూతన సంవత్సరము ఒక శుభవార్త రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాం దాదాలారా. మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్ననే కౌన్సిల్లో విగ్రహ ప్రతిష్టాపన కోసము ఏదైతే కౌన్సిల్లో తీర్మానం జరిగిందో, మన విగ్రహానికి ధర్మవ్యాధుల వారి మన కులగురువు త్రేతాయుగం నుంచి ద్వాపర యుగం, ఈ కలియుగం వరకు కూడా ఒక యుగ పురుషుడిగా ఉన్నటువంటి మన కులగురువు మహాకాలజ్ఞాని వారి యొక్క విగ్రహం ఏర్పాటుకు నిన్ననే బిల్లు పాస్ అయిందని చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలతో శుభవార్త తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇదే విషయంలో దీనికోసం అహర్నిశలు పాటుపడి మనకు ఈ యొక్క ధర్మవ్యాధుల వారి విగ్రహ స్థాపన కోసం పట్టణంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కామ్లేకర్ శివరాములు దాదా మరియు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రాజారాంజీ, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి చాలామంది దాదాలు సహకరించి ఈరోజు మనం విగ్రహం గర్వంగా ప్రతిష్టాపన చేసుకుంటున్నందుకు నాకు మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేక పేరు పేరున ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాం దాదాపు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ యొక్క శుభదినం ఈ యొక్క జిల్లాతోనే కాకుండా ఉమ్మడి 10 జిల్లాల్లో కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపన జరగాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇంతవరకు ధర్మవ్యాధుల వారి కాంస్య విగ్రహం లేదు. ఈ కాంస్య విగ్రహము మొట్టమొదట మహబూబ్నగర్ జిల్లాలో సిటీ సెంటర్లో విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తాం. అన్ని జిల్లాలలో ఉన్న వాళ్ళే కాదు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి దాదులు, బాయిలు కూడా అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి. వేలాది మందితో భారీ బహిరంగ సభ ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి 9 మంది ఎమ్మెల్యేలతోని మరియు యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. మంత్రులు, బీసీ మంత్రుల్ని మరియు అనేక మందిని కూడా ఇక్కడ ఆహ్వానించి పెద్ద ఎత్తున మన హక్కుల కోసం మన యొక్క వాయిస్ను వినిపించేటువంటి కార్యక్రమము త్వరలోనే మేము కార్యాచరణ ప్రకటిస్తాం. కాబట్టి దాదాపు మీ ఆశీర్వాదం, మీ ప్రేమ రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘానికి ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు, ఉద్యమ కళాభివందనాలు చేతులు జోడించి తెలియజేస్తున్నాం.